హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel జీవిత పరమార్థం. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే, తమ్ముళ్ళు చూస్తే మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది. ఈరోజు టాపిక్ కష్టాలు రాని లేదా కష్టాలు లేని కుటుంబాన్ని ఎలా నిర్మించుకోవాలి అనే ఒక విషయాన్ని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. ఇది ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి మరియు లో క్లాస్ ఫ్యామిలీస్కి మరియు ఒక రిచ్ ఫ్యామిలీస్ కూడా ఇది చాలా ఉపయోగకరంగా యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ముఖ్యంగా ప్రస్తుత పోటీ ప్రపంచంలో కుటుంబం బాధ్యత లేదా కుటుంబాన్ని ఒక అందమైన రీతిలో లేదా ఒక అందమైన పద్ధతిలో నిర్మించుకోవాలి, హ్యాపీ ఫ్యామిలీని, సంతోషకరమైన కుటుంబాన్ని ఏర్పాటు చేసుకోవాలని ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కుటుంబం అనేది ఎప్పుడు ఏర్పడుతుందంటే, భార్యాభర్తలు ఇద్దరు వివాహం చేసుకుని ఒకటిగా కలిసినప్పుడు వాళ్ళకి కుటుంబం అనేది ఏర్పడుతుంది. అందులో భాగంగానే పిల్లలు, అత్తమామలు, అమ్మ నాన్నలు అనే యొక్క బంధవ్యాలన్నీ కూడా పెరిగి ఒక కుటుంబంగా నిర్మితమవుతుంది. మరి కుటుంబంలో ప్రతి ఒక్కరూ కుటుంబం కుటుంబం నిర్మించుకునే ముందే కష్టాలు లేకుండా సంతోషకరమైన కుటుంబాన్ని నిర్మించుకోవాలని ఎన్నో కలలు కంటూ ఉంటారు. అలా కలలు కన్న కుటుంబాలు తెలియకుండానే ఎన్నో కష్టాల్లో కూరుకుపోతూ ఉంటాయి. కష్టాలంటే ఆర్థికపరమైన ఇబ్బందులు. ప్రతి ఒక్కరూ కూడా ఎన్నో కష్టాల్లో కూరుకుపోతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ మనశ్శాంతి లేకుండా అప్పుల బాధ తట్టుకోలేక కుటుంబం కోసం బ్రతకాలా లేదా కష్ట కష్టాలు తట్టుకోలేక చనిపోవాలని ఎన్నో ఆలోచనలతో సతమతమైపోయే కుటుంబాలు ఎన్నో ఉన్నాయి ఈరోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్, అప్పులు లేని కుటుంబం లేదా కష్టాలు లేని కుటుంబం, మనశ్శాంతి కావాలనుకునే కుటుంబం నిర్మించుకోవాలంటే మొదటగా భార్యాభర్తలు ఇద్దరిలో కూడా రావాల్సింది ఏంటంటే పక్కవారితో పోల్చుకోవటం, ఆ నలుగురు ఏమనుకుంటారో అనే యొక్క ఆలోచనను వదిలేసుకోవటం.
మనిషి ఎప్పుడు కూడా తన కోసం తను మాత్రమే బ్రతకాలి అనుకుంటే, లేదా తన కుటుంబం కోసం మాత్రమే బ్రతకాలనుకుంటే పెద్దగా ఖర్చు ఉండదు, కష్టాలు ఉండవు, బాధలు ఉండవు. ఎందుకంటే ఒక మనిషి సగటు సంపాదన తన కుటుంబం హ్యాపీగా సాగిపోవడానికి చాలా చక్కగా సరిపోతుంది. ఎప్పుడైతే పక్క వాళ్ళతో పోల్చుకుని పక్క వాళ్ళలా బ్రతకాలి, వాళ్ళకన్నా ఉన్నతంగా ఉండాలి, వాళ్ళకన్నా మేమే గొప్పగా బ్రతకాలి, వాళ్ళకన్నా ముందు మేమే అన్నీ కొనుక్కోవాలి అనే ఆలోచన ఎప్పుడైతే భర్తలో కానీ భార్యలో కానీ మొదలయ్యిందో అప్పుడు మొదలవుతాయి కష్టాలు. ఒక మనిషి సంతోషంగా ప్రశాంతంగా తిన్న తిండి అరిగిపో తిన్న తిండి ప్రశాంతంగా అరిగిపోవడం, పడుకున్న వెంటనే ఏ టెన్షన్ లేకుండా నిద్ర పట్టడం, చక్కని ఆరోగ్యం, ఈ మూడు కూడా మనిషిలో ఉన్నప్పుడు చాలా ప్రశాంతత వాతావరణం వాళ్ళలో నెలకొంటుంది. తిన్న తిండి తినాలన్న ఆలోచన ఉండదు. పడుకున్న నాలుగైదు గంటలకు కానీ తెలియని ఆందోళన, భయం, నిద్ర రానివ్వకుండా చేయడం, శరీరం ఆరోగ్యంగా ఉండకుండా అనారోగ్యం పాలైపోయి సతమతం అయిపోవడం, ఇవన్నీ కూడా ఏంటంటే మనిషి బుర్రలో ఉండేటువంటి ఆర్థికపరమైన ఇబ్బందుల వల్ల కలుగుతాయి అన్నమాట. ఎందుకంటే మనిషి ఎప్పుడు కూడా భర్త, భార్య మరియు పిల్లలు ప్రశాంతంగా బ్రతకడానికి భర్త సంపాదించిన, భార్య సంపాదించిన ఆ కుటుంబం సక్రమంగా సాగిపోతుంది. మూడు పూటలు తిండి, కట్టుకోవడానికి బట్ట, ఉండడానికి నీడ, మన చిన్న చిన్న కోరికలు లేదా చిన్న చిన్న ఆశలు తీర్చుకోవడానికి సరిపడగా మనీ అది సరిపోతుంది. ఉన్నదాంతో ఎప్పుడైతే సంతృప్తి చెందామో, భర్త రోజుకు ఒక ఐదు వందలు తెచ్చినా లేదా ఒక వెయ్యి రూపాయలు తెచ్చినా, భార్య ఎప్పుడు కూడా ఆ డబ్బుల్లోనే కుటుంబానికి సరిపడగా ఖర్చు పెట్టి మిగతాది పక్కన పెట్టి దాచిపెట్టాలి. ఎందుకంటే ప్రతి కుటుంబంలో ఎప్పుడు ఏ అవసరం వస్తుందో ఎవరికి తెలియదు. డబ్బులు ఉన్నాయి కదా, లేదు ఒక రెండు వేలు మూడు వేలు పక్కన వేసాం కదా, అవి ఏదన్నా ఇది ఈఎంఐలు తీసుకోవడం కోసం అడ్వాన్స్గా కట్టేసి మిగతా డబ్బులు ఈఎంఐలు తీసుకుని అన్న వస్తువులు కొనుక్కుందాం అని ఆలోచిస్తుంటారు. తప్పులేదు, కానీ లేని దానికోసం అప్పులు చేసి ఆడంబరంగా ముందుకెళ్తే తిప్పలతో సతమతం అయిపోయి మనశ్శాంతి కోల్పోయే పరిస్థితి వస్తుంది. ఒక నెల కావచ్చు, లేదా రెండు నెలలు కావచ్చు, లేదా ఒక సంవత్సరం లేట్ అవ్వచ్చు. ఈ లోపల మీరు ప్రశాంతంగా బతుకుతారు. ఈఎంఐల జోలికి వెళ్లకుండా అప్పులు చేసి అవి కొనుక్కోవాలి ఇవి కొనుక్కోవాలి అనే ఆలోచన వదిలేసినప్పుడు. అలా కాకుండా అప్పులు అప్పులు చేసుకుంటూ ఈఎంఐలు కట్టుకోవచ్చు అనుకుంటే ఒకనొక టైంలో సంపాదించే భర్తకు కానీ భార్యకు కానీ ఆరోగ్యం బాగాలేనప్పుడు సంపాదన ఆగినప్పుడు ఆ ఈఎంఐలు కట్టలేక వాటి కోసం పక్కింట్లో అప్పు చేయడం, ఎదురింట్లో అప్పు చేయడం, వడ్డీకి డబ్బులు తేవడం, అవి ఇక్కడ ఉన్న బాకీ కట్టలేకపోతున్నాం అని ఒక భారంతో ఫీల్ అవుతే వాటిని కట్టడం కోసం అధిక వడ్డీతో వేరే ఒకరి దగ్గర అప్పు చేయటం అది ఒక భారంగా మారిపోతుంది. అప్పుడు మనిషి కోలుకున్న తర్వాత ఉన్న ఈఎంఐ కట్టాలి, తర్వాత బయట నుంచి తెచ్చిన అప్పు తీర్చాలి, అప్పు మీద పెరుగుతున్న వడ్డీ కూడా తీర్చాలి. తర్వాత అప్పు ఇచ్చిన వాళ్ళు ఊరుకోరు కాబట్టి తొందరగా ఇచ్చేయమంటారు. అలాగని వాళ్ళ దగ్గర అప్పు తీర్చడం కోసం ఏం చేస్తాడు, మరో చోట ఏ బ్యాంకుకో ఏ ప్రైవేట్ ఫైనాన్స్కి వెళ్ళి ఈ ఒక లక్ష రెండు లక్షలు వడ్డీకి తీసుకుని అధిక తీర్చాలంటాడు. వచ్చిన తర్వాత అవి తీర్చేస్తాడు. తీర్చిన తర్వాత ఇప్పుడు మరి పెద్ద బాకీ రెడీ అయిపోయింది కదా, దాన్ని తీర్చుకోవడం కోసం వచ్చే సంపాదన చాలా పోతే అతను అక్కడి నుంచి సతమతం అయిపోతూ భార్యని తిట్టడం, పిల్లల మీద కోపగించుకోవటం, అత్తమామని పట్టించుకోవటం, పట్టించుకోకపోవటం, అమ్మ నాన్న వదిలేయాలనుకోవటం, ఇవన్నీ కూడా అక్కడి నుంచే మొదలవుతాయి. అందుకని మొదట్లోనే మనిషి ఎప్పుడు కూడా వివాహం అయిన తర్వాత భార్య భర్త కూర్చుకుని కుటుంబాన్ని ఎలా నిర్మించుకోవాలి, మనశ్శాంతి ఎలా కలిగించుకోవాలి, ప్రశాంతతను ఎలా ఏర్పాటు చేసుకోవాలి, మన కుటుంబంలో ఎలా సర్దుకుపోవాలనే విషయాల గురించి చర్చించుకుంటే మనిషి వివాహం వివాహ బంధం ఏర్పడిన తర్వాత పిల్లలు, సంతానం, వాళ్ళ చదువులు, వాళ్ళ జీవితాలు, వాళ్ళ భవిష్యత్తులు అన్నీ కూడా చివరి వరకు కూడా ముందుగానే ప్లాన్ చేసుకుంటే మీ యొక్క జీవితాలు ప్రశాంతమైన వాతావరణంలో నిర్మితమవుతాయి అన్నమాట. అందుకనే భర్త ఎప్పుడు కూడా ఏంటంటే సంపాదనలో పడినప్పుడు ఏ ఒక్కరోజు కూడా నాగా పెట్టకుండా ప్రతిరోజు సంపాదన నిమిత్తమే వెళ్తూ ఉండాలి. వారానికి ఒక రోజు మాత్రం సెలవు తీసుకుని ఆ సెలవుని ఆస్వాదిస్తూ ఈ యొక్క వారం అంతా పడిన కష్టాన్ని మర్చిపోయే విధంగా ఫ్యామిలీతో, భార్య పిల్లలతోనూ, లేదా అత్తమామలతోనూ, లేదా అమ్మా నాన్నలతోనూ కుటుంబాన్ని కడి కూర్చుని గడుపుతూ ఉన్నాం అనుకో, ఆ యొక్క కష్టాన్ని మర్చిపోవడం జరుగుతుందన్నమాట. అందుకనే మనిషి ఎప్పుడు కూడా ఎటువంటి కష్టాలు ఆలోచనలు పెట్టుకోకుండా ప్రశాంతమైన వాతావరణం నెలకొనాలంటే ముందు ఆలోచన విధానాన్ని మార్చుకోవాలి. ఉన్న దాంతోనే సర్దుకున్న వారు ఎప్పుడు కూడా సంతోషంగానే ఉంటారు. లేని దానికోసం పరుగులు పెడతాం, పక్క వాళ్ళ కోసం ఆలోచించడం, వాళ్ళకున్నది మనకు లేదు అని ఇంట్లో భర్తని ఇబ్బంది పెట్టి కొనిపించడం, తర్వాత పిల్లల చదువుల కోసమని వేలుకు వేలు లేదా లక్షల లక్షలు అప్పులు చేసి వాళ్ళని కార్పొరేట్ స్కూల్లో జాయిన్ చేయటం, తర్వాత వాళ్ళకి డబ్బులు కట్టలేక మధ్యలోనే వాళ్ళ చదువులు ఆపించేయడం, ఇవన్నీ కూడా ఏంటంటే మనిషి తనకు తను కోరి తెచ్చుకున్న ఇబ్బందులని చెప్పాలి. ఈరోజు ప్రభుత్వాలు గవర్నమెంట్ స్కూల్స్ ఏర్పాటు చేసాయి. అయ్యో పిల్లల చదువుల కోసం చేయక తప్పదు కదా, అప్పులు చేయాలి, మన పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్లో చదివిస్తే నామోషీగా ఉంటుంది, వాళ్ళ జీవితం పాడైపోతుంది, పక్క వాళ్ళు చూడు వాళ్ళ ప్రైవేట్ స్కూల్లోను లేదా కార్పొరేట్ స్కూల్లోనూ లక్షల లక్షలు కట్టి చదివిస్తున్నారు అంటే ఉన్నవాళ్ళు చదివించుకోవడంలో తప్పు లేదు, లేని వాళ్ళు అప్పులు చేసి చదివించడం చాలా తప్పని నేను అంటాను. ఎందుకంటే ఈరోజు గవర్నమెంట్ ఆఫీసుల్లో కానీ లేదంటే ఉన్నతమైన స్థితిలో కానీ వెల్ సెటిల్డ్గా స్థిరపడిపోయిన వాళ్ళందరూ కూడా ఒకప్పుడు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుని వచ్చిన వాళ్ళే. చదివే వాళ్ళు ఎక్కడైనా చదువుతారు, చదవలేని వాళ్ళు ఎక్కడ కూడా చదవలేరు అన్నమాట. పిల్లలకి ప్రశాంతమైన వాతావరణ జీవితాన్ని కలిగించాలి తప్ప బుర్ర పట్టుకుని చేపను నూరినట్టుగా నూరేసే స్కూళ్ళు వేసి వాళ్ళ యొక్క ప్రశాంతమైన జీవితాన్ని మనం నాశనం చేసే హక్కు మనకు ఉండదు. పిల్లల పట్ల పిల్లల భవిష్యత్తు బాగుండాలి అనుకున్న ప్రతి ఒక్కరు కూడా తల్లి ఇంట్లోనే ఉంటుంది కాబట్టి పిల్లలకి స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాత సాయంత్రం అప్పుడు కూర్చుని తనే ట్యూషన్ చెప్పుకుంటే పిల్లలు మరింత మెరుగుపడుతూ ఉంటారు, చదువులో చదువులో ఉన్నతంగా రాణిస్తారు. ఇప్పుడు మొన్న వచ్చినటువంటి పదో తరగతి రిజల్ట్స్లో గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఆరు వందలకి ఐదు వందల ఎనభై ఐదు, ఐదు వందల ఎనభై ఎనిమిది, ఐదు వందల తొంభై మార్క్స్ కూడా తెచ్చుకున్న గవర్నమెంట్ స్కూల్ పిల్లలు ఎంతోమంది ఉన్నారు. అంటే వాళ్ళు ప్రైవేట్ స్కూల్లోని ప్రైవేట్ స్కూల్ వాళ్ళకన్నా కూడా గవర్నమెంట్ స్కూల్ వాళ్ళు ఎక్కువ స్కోర్ చేసిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చదివే వాళ్ళు ఎక్కడన్నా చదువుతారు. అందుకని పిల్లల్ని ప్రోత్సహించాలి, వాళ్ళ మైండ్కి ప్రశాంతమైన ఆలోచన మనం కలిగించాలి. పొద్దుట ఏడింటికల్లా వెళ్ళిపోయి రాత్రి ఎనిమిది తొమ్మిదింటికి స్కూల్లో నుండి చదువు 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 అని వాళ్ళ బుర్రలు పాడు చేసి వాళ్ళని ఇరిటేట్ చేస్తూ కుటుంబం విలువ తెలియకుండా, ఫ్రెండ్స్తో ఆడుకోనివ్వకుండా, లేదంటే ఫ్యామిలీస్తో గడపకుండా ఇవన్నీ చేస్తూ వాళ్ళని చదువు నిమిత్తం పంపించామంటే రేపు పొద్దున చదువుకే బానిస అయిపోయే వాళ్ళు వాళ్ళ జీవితాలు వాళ్ళు చూసుకుని రెక్కలు వచ్చిన పక్షుల్లాగా ఎగురుకుంటూ పోతారన్నమాట. అందుకనే పిల్లల్ని సక్రమమైన మార్గంలో తీర్చిదిద్దవలసిన బాధ్యత తల్లిదండ్రులతో ఉంది. మన స్థితిగతులు ఎలా ఉన్నాయో పిల్లలకి తెలియపరచాలి. అయ్యో మన కష్టాలు పిల్లలకి తెలియకూడదంటే రేపు పొద్దున్నాడు కష్టమే లేకుండా కష్టాన్నే మర్చిపోయి వాడు జీవించడానికి ఏమాత్రం కూడా ఆలోచించడు అన్నమాట. ఎప్పుడు కూడా కష్టాలు ఓర్చుకుంటూ, కష్టాలు చూస్తూ, కష్టాలని అనుభవిస్తూ పెరిగిన వ్యక్తులు ఉన్నతమైన స్థితిలో స్థిరపడ్డారు. ఆ కష్టం యొక్క విలువ వాళ్ళకి తెలుసు కాబట్టి ఈ వెనకాల ఉన్నటువంటి పేరెంట్స్ని కానీ, ఫ్యామిలీ మెంబర్స్ని కానీ, ఇరుగు పొరుగు వారిని కానీ అందరిని కూడా ఆలోచించుకుని సమాజంలో ఒక ఉన్నతమైన వ్యక్తులుగా ఎదిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందుకని పిల్లల్ని కూడా మన కష్టాలు తెలియపరుస్తూ వాళ్ళకి కష్టాలను చూపిస్తూ వాళ్ళని పెంచడం చాలా ఉత్తమము. అలాగే భర్త సంపాదన భార్య చాలా సక్రమంగా కాపాడుతూ కుటుంబానికి అవసరమైనవి మాత్రమే తీసుకుంటూ, అవసరమైతే మిగిలిన డబ్బులు దాస్తూ ఆ డబ్బంతా పోయాక తనకు కావాల్సిన వస్తువులు కొనాలి తప్ప అప్పులు చేసి కొనకూడదు అనేది నా ఉద్దేశం. అదేవిధంగా భర్త కూడా తను సంపాదించిన ప్రతి సంపాదన కూడా కుటుంబం కోసం ఖర్చు పెట్టాలి తప్ప తన లగ్జరీ కోసమని, ఫ్రెండ్స్కి ఇవ్వడం కోసమని, లేదంటే జోదాలు ఆడటం, లేదా స్మోకింగ్ చేయటం, మందులు తాగడం, అనవసరమైన ఖర్చులు చేయటం వల్ల నీ కుటుంబంతో పాటు నువ్వు కూడా నాశనం అయిపోయి రోడ్డున పడే పరిస్థితి ఎంతైనా వస్తుంది. అందుకనే సంతోషకరమైన కుటుంబాన్ని నిర్మించుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పక్కవారిలా బ్రతకాలి, పక్కవారిలా ఉండాలనే ఆలోచన మైండ్లోంచి తీసేవాలి. రెండు, సంపాదించే ప్రతి రూపాయి కూడా కుటుంబంలోనే ఖర్చు పెట్టాలి.
మన కుటుంబంలో ఏ అయితే అవసరాలు ఉన్నాయో కేవలం అవసరాలు మాత్రమే తీర్చుకోవాలి. మిగతా డబ్బులు ఏమన్నా ఉంటే సేవింగ్స్లో పెట్టుకోవాలి. వాటి ద్వారా పిల్లలకి అవసరమైన భవిష్యత్తు కార్యాచరణ ఏర్పాటు చేయాలి. ఇంట్లో ఉన్నటువంటి అమ్మానాన్నలకి ఏం కావాలో చూసుకోవాలి, అత్తమామలకి ఏం కావాలో చూసుకోవాలి. ఆ విధంగా ప్రశాంతమైన వాతావరణం మీలో నెలకొంటుంది. ఉన్నంతలోనే సంతృప్తికరమైన జీవితం మీకు ఉంటుంది. అప్పు పగ లేనివాడు చాలా ప్రశాంతంగా ఉంటాడని ఎన్నో యొక్క ఎన్నో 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 ఎంతోమంది చరిత్ర పెద్ద పెద్ద మహనీయులు చెప్పుకుంటూ వచ్చారనమాట. అప్పు ఉంటే నిద్ర పట్టనివ్వదు, పగ ఉన్నవాడికి కూడా నిద్ర పట్టదు. తిండి తిన తినలేరు, తిన్న అరగదు, పడుకున్న నిద్ర పట్టదు, సతమతం అయిపోతూ ఉంటారు. అన్ అంటే ఇప్పుడు కోట్ల ఆస్తులు లేకపోయినా పర్వాలేదు, మన దగ్గర ఆస్తి లేకపోయినా పర్లేదు, అప్పు మాత్రం ఉండకూడదు. ప్రశాంతంగా ఉంటాడు. అప్పు లేనివాడు రారాజే. ఇప్పుడు కోటేశ్వర్లు కూడా లక్షల కోట్లు లేదా వేల కోట్లు వందల కోట్లు అప్పుల్లో మునిగిపోయి ఉన్నారు. వాళ్ళకి కూడా ఒక పూట తింటే ఒక పూట తినలేరు. మనశ్శాంతి అనేది కరువు అయిపోతుంది. వాళ్ళు చూడడానికి మాత్రమే లగ్జరీగా కనిపిస్తారు. వాళ్ళు పడే వేదన ఎవ్వరు కూడా వర్ణాతీతమని చెప్పాలి. మనశ్శాంతి ఉండదు. ఎందుకంటే లగ్జరీ లైఫ్కి అలవాటు అయిపోయిన వాళ్ళు పిల్లలు కూడా అదే విధంగా ఉంటారు కాబట్టి ఆ లగ్జరీ లైఫ్ నుంచి కిందకి రాలేరు. అప్పో సప్పో చేసుకుంటారో, ఆ లగ్జరీని అనిపిస్తూ ఉంటారో, అప్పుల బాధ తట్టుకోలేకపోతే సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు. దీనికే ఉదాహరణగా మన పక్కన ఉన్నటువంటి ఇక్కడ అమలాపురం గ్రామంలో ఒక డాక్టర్ అన్నమాట, ఎముకల డాక్టర్ ఆయన. ఇద్దరు అబ్బాయిలు. తను హాస్పిటల్ కట్టాలనుకున్నాడు, కోట్ల మీద అప్పు చేశాడు, బ్యాంకు లోన్స్ తీసుకున్నాడు. తీసుకుని హాస్పిటల్ నిర్మించేశాడు. చక్కగా హాస్పిటల్లో నడుస్తుంది. ఒక అబ్బాయి ఏమో డాక్టర్ చదువుతున్నాడు. ఇద్దరు అబ్బాయిల్ని డాక్టర్గానే చదివిస్తున్నాడు అన్నమాట. ఒక అబ్బాయి ఏమో ఇక్కడ సరౌండింగ్స్ దగ్గరలోనే జిఎస్ఎల్లో చదువుతున్నాడు. మరొక అబ్బాయి ఏమో అక్కడ చెన్నైలో ఎక్కడో చదువుతున్నాడు అనమాట. అయితే అతను అప్పులు బాధ ఎక్కువైపోయింది, వడ్డీలు పెరిగిపోయాయి, ఈఎంఐలు కట్టలేకపోతున్నాడు, ఏం చేయాలో తెలియట్లేదు. హాస్పిటల్లో చూస్తే బిజినెస్ తగ్గిపోయింది. అప్పుడు తను ఈ బాధ తట్టుకోలేక అతను ఆ సతమతంలో ఏం చేశాడంటే, ఉదాహరణ చెప్పాలంటే అతను ఆ లగ్జరీ లైఫ్ వదులుకుని ఉన్న ఆస్తి అమ్మేసి బాకీలు తీర్చేసుకుని ప్రశాంతంగా బతకొచ్చు. కానీ సమాజంలో ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళిన తర్వాత ఆ స్థితి నుంచి రావడానికి మనసు ఒప్పక అతను సూసైడ్ చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాడు. తీసుకుని తను చనిపోయిన తర్వాత తన భార్య పిల్లల్ని కూడా ఇబ్బంది పెడతారు అప్పులోళ్ళని, వాళ్ళని కూడా తనతో పాటు కూడా చంపేయాలనుకున్నాడు అనమాట. ఆ విధంగా అనుకుని మనిషి ఏం చేశాడంటే, ఆ డాక్టరు ఎంతో పేరు మోసిన ఎముకల డాక్టర్ ఆయన. అలాంటి వ్యక్తి తను తన భార్యని సిద్ధం చేశాడు చనిపోవడానికి. తన పక్కన ఉన్నటువంటి చిన్న కొడుకుని సిద్ధం చేశాడు. ఇంకా వేరే చోట ఎక్కడో చెన్నైలో ఉన్న అబ్బాయిని ఇంటికి రమ్మంటుంటే తనకు అస్సలు ఖాళీ లేక నేను రాలేను రాలేను అంటూ ఉన్నాడు తప్ప ఏమాత్రం కూడా రాలేదు. కానీ ఇతను అప్పుల బాధ తట్టుకోలేక ఇంకా వెయిట్ చేయలేక ఇంట్లో ఉన్నటువంటి చిన్న కొడుకు మరియు భార్య తన ముగ్గురు పాయిజన్ తాగేసి చనిపోయారు. ఆ విషయం తెలుసుకున్న పెద్ద కొడుకు వచ్చి చూసిన తర్వాత తను ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, మాకున్న ఆస్తులు ఇవన్నీ అమ్మేసుకుంటే అప్పులన్నీ పోతాయి, కానీ మా తండ్రి ఎలా ఎంత చేశాడంటే అక్కడే పక్క వాళ్ళతో పోల్చుకున్నాడు, వాళ్ళకన్నా నేను ఉన్నతంగా ఉండాలనుకున్నాడు. తన స్థితి ఏంటో తన తన గతి ఏంటో మర్చిపోయి అప్పులు చేసి ఆడంబరం కోసం అన్నీ కట్టి ఈరోజు తన జీవితం, తన భార్య జీవితం, తన కొడుకు జీవితాన్ని కూడా నాశనం చేసేసి ఈ యొక్క సమాజంలో చెడ్డ పేరు అనేది మూట కట్టుకుని పోయారు కుటుంబం మొత్తం. ఎప్పుడు కూడా ఉన్నంతలోనే మనం సంతృప్తికరంగా బ్రతకాలి తప్ప లేని దాని కోసం ఆరాటపడి అప్పులు పాలైపోయి కుటుంబాన్ని మనశ్శాంతి లేకుండా, మనిషి ఎప్పుడు చనిపోతాం ఎవరో తెలియదు, ఏ క్షణాన్ని పోతాం ఎవ్వరూ తెలియదు. ఈ భూమి మీద గ్యారంటీ లేనిది ఏమైనా ఉందంటే మనిషి జీవితం మాత్రమే. అలాంటి జీవితంలో మనం ఉన్నంతకాలం కూడా ప్రశాంతంగా తిన్న తిండి అరిగేలాగా, పడుకోగానే నిద్ర పట్టేలాగా, ఎవరితోనూ మాట పడకుండా, ఉన్నంతలోనే ఒకరికి ఆకలి తీర్చే విధంగా మనం ప్రశాంతమైన జీవితాన్ని మనం అనుభవించామంటే వాడంత ఉత్తమమైన జీవితం మరొకటి లేదని చెప్పాలి. అందుకనే ప్రతి ఒక్కరు కూడా అంటే భార్య కానీ భర్త కానీ తన పిల్లల్ని ఉన్నంతలోనే అన్ని కష్ట సుఖాలన్నీ కూడా తెలియపరుస్తూ పెంచండి. తన కుటుంబం పట్ల బాధ్యత తీసుకోండి. భర్త కానీ భార్య కానీ ఇరువురు కష్టపడి చాలా మంచిదే. ప్రతి రూపాయి దాచుకోండి. పిల్లల భవిష్యత్తు కార్యాచరణ ఏర్పాటు చేయండి. అత్తమామలు చూసుకోండి, అమ్మానాన్నలు చూసుకోండి. మీకు ఉన్నంతలోనే ప్రశాంతమైన జీవితాన్ని అనుభవించండి. మనం పోయేటప్పుడు కూడా ప్రశాంతంగా ఈ జీవితం చాలురా అనే విధంగా పోవాలి తప్ప కోరికలతోనూ ఆశలతోనూ వాళ్ళకి వీళ్ళకి రుణం ఉండిపోయి బాకీలు ఉండిపోయి మనశ్శాంతి లేని చావంటే ఎట్టి పరిస్థితుల్లో మనిషి పొందుకోకూడదన్న ఆలోచన. ఈ యొక్క మెసేజ్ ప్రతి ఒక్క కుటుంబానికి ఆదర్శం కావాలని, ప్రతి ఒక్కరూ కూడా ఎప్పటికైనా మార్పులు తెచ్చుకుంటారని ఈ యొక్క మెసేజ్ మీ అందరూ ఆలకించి మీ బంధువులకి, మీ ఇరుగు పొరుగుల వారికి, మీ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. వాళ్ళ యొక్క కుటుంబంలో సంతోషకరమైన జీవితాన్ని నిర్మించుకోండి. హ్యాపీ ఫ్యామిలీగా మారండి. అందరూ కూడా సంతోషకరమైన జీవితాన్ని అనుభవించాలని, భగవంతుడు అలాంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరికి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ యొక్క మెసేజ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. దాని ద్వారా ఈ మెసేజ్ పది మందికి కూడా చేరుతుంది. నేను అనేక రకమైన మెసేజ్ చేసి వీడియో రూపంలో మీకు అందించడానికి అవకాశం ఉంటుంది. Thank you thank you so much friends.